Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక బ్యూరో చీఫ్ గోపి గోపికృష్ణతో ఒకసారి మాట్లాడదాం. సో గోపికృష్ణ, ఇప్పుడే అంటే తెల్లవారిన తరువాత ఆ శకలాలు ఎక్కడెక్కడ పడ్డాయి ఏంటి అన్నది ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. మనం అమృత్సర్లో కూలిన డ్రోన్ ని కూడా దృశ్యాల్లో చూస్తూ ఉన్నాం. సో ఏం జరుగుతోంది, ఆర్మీ అధికారులు ఇప్పుడు రైట్ now ఏం చెప్తూ ఉన్నారు, సెంట్రల్లో ఉన్న యాక్టివిటీ ఏంటి?
ఎస్, భారత్ పాక్ మధ్య యుద్ధ తీవ్రత పెరుగుతోంది, అంతకంతకు యుద్ధం ముదురుతోంది. దీనికి నిన్న మూడు రోజుల పాటు రాత్రిపూట డ్రోన్స్ అలాగే మిసైల్స్తో దాడి చేసిన పాకిస్తాన్ ఇప్పుడు పట్టపగలే Pak fighter jets F sixteen రెండు ఫైటర్ జెట్స్ని శ్రీనగర్లో కూల్చివేయడం జరిగింది. ఇటు ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, ముఖ్యంగా ఆకాశ వ్యవస్థ ద్వారా ఇది భారత్లో డిఆర్డిఓ రూపొందించిన ముఖ్యంగా ఎయిర్ గగనతలం నుంచి వచ్చే మిసైల్స్ని ఇటు ఫైటర్ జెట్స్ని నిలువరించే రక్షణ వ్యవస్థ ఇది. సో ఈ డిఆర్డిఓ రూపొందించిన ఆకాశ రక్షణ వ్యవస్థ రెండు ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్స్ని కూల్చివేయడం జరిగింది. ఇది ప్రధానంగా
మీతో పని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరే బెస్ట్ బాస్.
ఇప్పటి వరకు మేనేజర్గా ఉన్నాను, ఇప్పుడు బాస్ అవుతాను.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
Baramulla, Budgam అలాగే శ్రీనగర్ ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ఫైటర్ జెట్స్ రెండు కూలిపోయాయి. ఫైటర్ జెట్స్ని కూల్చేసిన సమయంలో పైలట్లు ఇద్దరు కూడా ముందస్తుగానే అప్రమత్తమై భారత్ ఆకాశ క్షిపణులు వస్తున్నాయని గుర్తించి ఎజెక్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు పారాచూట్ల సాయంతో ముఖ్యంగా శ్రీనగర్ పరిసర ప్రాంతాల్లో ఈ బారాముల్లా అలాగే బుద్గాం, శ్రీనగర్ అటవీ అలాగే ఇటు పొలాల ప్రాంతంలో వీళ్ళంతా కూడా వీరిద్దరూ కూడా ఇద్దరు పైలట్లు పారాచూట్ సాయంతో ల్యాండ్ అయ్యారు. సో ప్రస్తుతం వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు జమ్మూ కాశ్మీర్ పోలీసులు. ఎందుకంటే భారత గగనతలంలోకి రావడం నిషేధం, భారత భూభాగంపై దాడి చేసేందుకు ఫైటర్ జెట్స్తో రావడం నిషేధం. కా అటువంటి చర్యకు పాల్పడినందుకు వీరిప్పుడు శిక్షార్హులు. సో పాకిస్తాన్ ముఖ్యంగా ఎటువంటి కాళ్ల బేరానికి వస్తుందో మనం చూడాలి. గడిచిన మొన్న రాత్రి కూడా ముఖ్యంగా ఈ పంజాబ్ సరిహద్దుల్లో ఫైటర్ జెట్స్ని కూల్చివేయడం జరిగింది. సో ప్రస్తుతం ఆపరేషన్ జరుగుతుంది కాబట్టి ఇంకా పూర్తి వివరాలని భారత ప్రభుత్వం ఈ ఆపరేషన్కి సంబంధించి గోప్యంగా ఉంచుతుంది. ఎన్ని ఫైటర్ జెట్స్ ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఎలా పాకిస్తాన్ దాడి చేస్తుంది అనేది సమగ్రంగా ఇటు ప్రపంచానికి చాటేందుకు అన్నింటినీ కూడా తమ వద్ద ఉంచుకుంటోంది. సో చూస్తున్నాం మనం రెండు ఫైటర్ జెట్స్ని ఇటు భారత రక్షణ వ్యవస్థ ఆకాశ కూల్చివేసింది. సో ఇంకా చాలా చోట్ల డ్రోన్ దాడులు ఇంకా కొనసాగుతున్నాయి. సరిహద్దుల వద్ద ఇటు షెల్లింగ్ కొనసాగుతోంది. అలాగే ఫిరంగులతో భారీ చై చైనాకు సంబంధించిన ఆర్టిలరీ వెపన్స్తో భారత్ పైకి పాక్ దళాలు కాల్పులు జరుపుతున్నాయి. వాటిని సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ప్రజలు కొంత జమ్మూ కాశ్మీర్ ఈ సరిహద్దు గ్రామాలు, సరిహద్దు రాష్ట్రాల్లో కొంత ఆందోళనలో ఉన్నారు. కానీ ఎటువంటి భయం అవసరం లేదు. రక్షణ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. ఇటు ఆకాశ ముఖ్యంగా డిఫెన్స్ సిస్టమ్ కానీ S four hundred defence system, anti drone system సహా యాంటీ మిసైల్ సిస్టమ్స్ భారత్ వద్ద ఉన్నాయి. సో ఎటువంటి ముఖ్యంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఫైటర్ జెట్స్ ఇంకా భారత గగనతలం వైపుకి ముఖ్యంగా వచ్చినట్లుగా తెలుస్తుంది. సో ఈ రెండు ఫైటర్ జెట్స్ని కూల్చేసిన తర్వాత అవి వెనుదిరిగినట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది. ఈ ఎయిర్ వాళ్ళ ఎయిర్ బేస్ను లక్ష్యంగా నిన్న రాత్రి ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు జరిపిన దాడుల్లో పాకిస్తాన్కి సంబంధించిన నాలుగు కీలక ఎయిర్ బేస్ని వాళ్ళ మిలిటరీ ఆపరేషన్స్ ఎక్కడి నుంచి అయితే నిర్వహిస్తారో సో అక్కడ భారత్ దాడి చేయడం జరిగింది. మా మాతో పెట్టుకోవద్దని ఒక హెచ్చరిక దిశగా వాళ్ళ సైన్యాన్ని కూడా, అక్కడ సైన్యం కూడా లేదు, ఓపెన్ స్పేస్ అది.
గోపి గోపి శ్రీనగర్లో కూడా ఇప్పుడు రెండు ఫైటర్ జెట్లను కూల్చేసినట్టుగా తెలుస్తోంది. ఇద్దరు పైలట్ల కోసం భద్రతా దళాలు గాలిస్తున్నాయని చెప్తున్నారు. సో ఆ పైలట్లు ఏమన్నా దొరికారా? నిన్న కూడా ఒక పైలట్ని పట్టుకున్నారు కదా మన భారత బలగాలు. ఇవాళ దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి? ఆ ఇద్దరు పైలట్లని అదుపులోకి తీసుకున్నారా?
ఎస్, సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. బారాముల్లా అలాగే శ్రీనగర్ పరిసర ప్రాంతాల్లో ఈ ఫైటర్ జెట్స్ కూలడం జరిగింది. బుద్గామ్ ముఖ్యంగా ఏరియాని లొకేట్ చేయడానికి ప్రస్తుతం ఫోర్సెస్ బయలుదేరాయి. అలాగే వారిద్దరిని కూడా ఎక్కడున్నా సరే పట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ లోపే స్థానిక లోకల్స్ ముఖ్యంగా వాళ్ళు ఎజెక్ట్ అయిన సమయంలో కొంత కుదుపులకు లోనై గాయాల పాలవడం కూడా జరుగుతుంది. వాళ్ళు కిందికి ల్యాండ్ అయ్యే సమయంలో కూడా పడిపోతే స్థానికులు వారిని ప్రధానంగా మొదట గుర్తిస్తారు. సో పోలీసులు రీచ్ అయ్యేలోపు ముఖ్యంగా మన స్క్రీన్ పైన ఆ విజువల్స్ కూడా మరి కాసేపట్లో మనం చూడబోతున్నాం. సో ఖచ్చితంగా వాళ్ళని ఇటు భారత ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే భారత ఎయిర్ స్పేస్లోకి అనుమతి లేకుండా వాళ్ళు భారత్పై దాడి చేయడానికి వచ్చిన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ సైనికులు, పాకిస్తాన్ సైన్యం పంపించిన pilots fighter fighter pilots, so ఖచ్చితంగా వారిని అరెస్ట్ చేస్తారు. అలాగే నిన్న అరెస్ట్ చేసిన ఫైటర్ జెట్కి సంబంధించి కూల్చేసిన వివరాలు కూడా భారత రక్షణ వ్యవహారాల అధికారులు గోప్యంగా ఉంచడం జరిగింది. ఆపరేషన్స్కి సంబంధించిన వ్యవహారాలు ఏవి మాట్లాడడం లేదు. ఎన్ని డ్రోన్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఏ ఏ లొకేషన్స్ని టార్గెట్ చేస్తున్నారు అన్న విషయాల్ని మాత్రమే నిన్న రక్షణ శాఖ అధికారులు ఇటు కల్నల్ కానీ అలాగే వింగ్ కమాండర్ కానీ తెలియపరచడం జరిగింది.
ఓకే
సో వీటన్నిటికి సంబంధించి ప్రస్తుత పరిణామాలు చాలా ఉద్రిక్తకరంగా ఉన్నాయన్నది మీరు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అర్థమవుతుంది. కాబట్టి సో వీటన్నిటిపైన కూడా ప్రధాని అలాగే రక్షణ మంత్రి, హోంమంత్రి, ఇక్కడ డిఫెన్స్ అధికారులంతా కూడా ఈరోజు చర్చలు జరపబోతున్నారు. దీనికి గట్టి కౌంటర్ యాక్షన్ ప్లాన్ కూడా ఢిల్లీ వేదికగానే రూపొందబోతోంది.
Okay right Gopi.